ఇళ్లు లేని నిరుపేదలకు ఇండ్లు ఇవ్వడం, చెరువులను కృష్ణా జలాలతో నింపడమే ధ్యేయం: మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ప్రతి గ్రామానికి, అన్ని మున్సిపల్ వార్డులకి రోడ్లు, ఇండ్లు లేని నిరుపేదలకి ఇండ్లు ఇవ్వడం, చెరువులను కృష్ణా జలాలతో నింపడమే తన ధ్యేయమని, అప్పుడే ప్రజల రుణం తీర్చుకున్నట్లని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నిన్న ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలో వివిధ అభివృద్ధి పనులకి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ముందుగా కోటి రూపాయల వ్యయంతో చంద్రగిరి విలాస్ నుండి నిర్మించిన బీటీ రోడ్డు పనులకి శంకుస్థాపన చేశారు. ప్రకాశం బజార్లో డెబ్బై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన మటన్ మార్కెట్ను ప్రారంభించారు. అనంతరం ఏఆర్ నగర్లో ముషంపల్లి రోడ్డు నుండి ఏఆర్ నగర్ వరకు ముప్పై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్డు పనులకి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో ఐదు వందల కోట్ల రూపాయలతో చేపట్టిన రహదారి, మురికి కాలువల పనులు పురోగతిలో ఉన్నాయని తెలిపారు. ఆరు కోట్ల రూపాయల వ్యయంతో తాళ్లాయగూడెం, పిట్టంపల్లి వరకు సీసీ రోడ్డు నిర్మించేందుకు టెండర్లు పిలిచామని, నెల రోజుల్లో పనులు మొదలు పెడతామని తెలిపారు. చంద్రగిరి విల్లా రోడ్డు పనులను వెంటనే ప్రారంభించి దసరాలోపు పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని, పనులు నాణ్యతగా ఉండాలని, వేగంగా చేయాలని మున్సిపల్ కమిషనర్, ఇంజనీర్లని, కాంట్రాక్టర్ని ఆదేశించారు. చంద్రగిరి విల్లాతో తాగునీటి సమస్యను తీరుస్తామని మంత్రి హామీ ఇచ్చారు. మహాత్మాగాంధీ యూనివర్సిటీ పక్కన ఇరవై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో హరిత హోటల్ని టూరిజం శాఖ ద్వారా నిర్మించనున్నట్టు తెలిపారు. ఇండ్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లు నిర్మించి ఇస్తామని, రెండు వందల యూనిట్ల కన్నా తక్కువ విద్యుత్ వినియోగించే వారికి గృహజ్యోతి పథకం కింద జీరో బిల్లుల ఇవ్వడం జరుగుతుందని, అంతేకాక మహాలక్ష్మి పథకం కింద ఐదు వందల రూపాయలకే ఎల్పీజీ గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నామని వెల్లడించారు. తెలంగాణలో ఎక్కడా లేని విధంగా కోటి రూపాయల వ్యయంతో ప్రకాశం బజార్లో మటన్ మార్కెట్ నిర్మించడం జరిగిందని, వ్యాపారస్తులు దీన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. ఈ మటన్ మార్కెట్లో షాపులు పొందలేకపోయిన వారికి అవసరమైతే మరోచోట నిర్మించి ఇస్తామని అన్నారు. స్లాటర్ హౌస్ నిర్మాణానికి వెంటనే స్థలాన్ని గుర్తించాలని ఈ సందర్భంగా ఆయన జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డిని ఆదేశించారు. ప్రకాశం బజార్లో కొన్ని సంవత్సరాలుగా వివాదంలో ఉన్న గోల్డ్ షాపుల వివాదాన్ని పదిహేను రోజుల్లో పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. అనంతరం మాన్యంచెలక అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ నిర్మాణ పనులని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారమే నిర్మాణం చేపట్టాలని కాంట్రాక్టర్ను ఆదేశించారు. అంతేకాక జైల్ఖానా చౌరస్తాను పరిశీలించి జంక్షన్ అభివృద్ధికి నిధులు మంజూరు చేస్తామని, జంక్షన్ విస్తరణతో పాటు జంక్షన్ను అందంగా తీర్చిదిద్దాలని, అంతేకాక యాక్సిడెంట్లు కాకుండా నిరోధించేందుకు జైలు కాంపౌండ్ వాల్ని కొద్ది భాగం తొలగించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు collector J Srinivas, municipal chairman Uru Srinivas Reddy, vice chairman Abbagoini Ramesh Goud, R and B S C Satyanarayana, municipal commissioner Masab Ahmed, ఆయా వార్డు కౌన్సిలర్లు తదితరులు ఉన్నారు.